నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పాతకాలం నాటి రెసిపీ రాగి తోపని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఎవ్వరు తీసుకున్నా సరే నడుముకి చాలా మంచిదండి, చాలా బలాన్ని ఇస్తుంది. ఆడవాళ్ళకైతే నెలసరి టైంలో తింటే ఇంకా మంచిది. ఉట్టప్పుడు కూడా ఎప్పుడైనా ఎవరైనా హ్యాపీగా దీన్ని తినొచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ల దాకా కూడా నువ్వుల్ని వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు కొబ్బరి తురుముని తీసుకుని దాన్ని కూడా పొడి పొడిలాడేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. ఇలా పొడి పొడిలాడిన తర్వాత దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు రాగిపిండిని వేసుకుని ఈ రాగిపిండి మంచి సువాసన వచ్చేంత వరకు కూడా 5 నిమిషాల పాటు సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. 5 నిమిషాలకి మంచి అరోమా వస్తుందండి. అప్పుడు దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి వేసుకుని ఇప్పుడు దీంట్లోకి 1.5 కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇక్కడ నేను చిన్న బౌల్ తీసుకోవడం వల్ల నీళ్లు తక్కువ తక్కువగా వేసుకుంటున్నాను. టోటల్గా అయితే ఒక కప్పున్నర దాకా కూడా నీళ్ళు పోసుకుని ఇలా ఉండలు లేకుండా కలుపుకుని దీన్ని కూడా పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి 2.5 కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకుని అలానే దీంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేసుకుని మళ్ళీ ఇదే కడాయిలోకి వేసుకుని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి అంతా కూడా చూపిస్తున్న విధంగా ఈ నీళ్ళని గరిటతో కదుపుకుంటూ ఇలా వేసుకుని ఇప్పుడు దీన్ని సిమ్లో మాత్రమే పెట్టుకుని 5-6 నిమిషాల పాటు ఇది దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. అలానే మధ్యలో ఒక 2-3 స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకుని ఈ నెయ్యి అంతా కూడా కలిసేలా కలుపుకుంటూ ఇది ఈ విధంగా దగ్గర పడాలి. దగ్గర పడుతుంతో పాటు ఇది రంగు చూసారా, ఇంకొంచెం డార్క్ అయింది కదా. కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుందండి. అలానే మంచి అరోమా వస్తూ కూడా ఉంటుంది. అప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి తురుము, అలానే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకుని మళ్ళీ 1 లేదా 2 స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని మరొకసారి కలిపేసుకుని వేడివేడిగా దీన్ని తింటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
దీని టేస్టే కాదు, దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీంట్లో వాడే అన్నీ కూడా మంచి హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా. మరి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.